రెండోది, ఇందా నేను క్లియర్ గా ఒక మాట, లోకేష్ గారు పాదయాత్ర చేశాడు కదా, మా పాదయాత్ర ఎవరు ఆపారు? ఆయన నేల మీద చేశాడు కదా పాదయాత్ర, పాదాలతోనే చేశాడు కదా. మేము ఎక్కడ ఆపాం? ఆపితే 3000 కిలోమీటర్లు తిరిగేవాడు కాదు కదా. మేము ఎక్కడ ఆపలే. ఇప్పుడు మీరు ఆంక్షలు విధిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే 100 మంది రావాలి, 500 మంది రావాలి, 2000 మందికి నోటీసులు. బంగారుపాళ్యం వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు 2000 మంది రైతులకు నోటీసులు ఇచ్చారండి. 2000 మంది రైతులకి ఎందుకు ఇచ్చారు నోటీసులు? జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంవత్సరాల నుంచి రాజకీయ పర్యటనలు చేస్తున్నారు. మీరు ఎందుకు ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు నోటీసులు ఇస్తున్నారు? సో ఇదన్నీ మీరు సమాధానం చెప్పాలని నేను జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది అది. రెండిందా రాయపాటి అరుణ గారు చాలా తెలివిగా తప్పించుకున్నారు. ఎందుకంటే కొంచెం సీనియర్ కదా పాపం, డిబేట్లు అనేక డిబేట్లు అటెండ్ అవుతా ఉంటారు కాబట్టి సైడ్ చేయడంలో సైడ్ గా అడిగిన క్వశ్చన్ 1,75,000 కోట్లు అప్పు చేసి ఏం చేశారంటే, ఆమె ఏమంటారంటే పోలవరానికి సంబంధించి పరుగులు ఎత్తిస్తున్నారు అంటారు.
Okay.
పోలవరానికి ఆంధ్రప్రదేశ్ అప్పులకి సంబంధం ఏంటి? పోలవరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు. కేంద్ర ప్రభుత్వం పోలవరానికి 12,000 కోట్లు ఇవ్వాలి. ఏది మొన్న మొదటి దశలో రిలీజ్ చేయడానికి, మొదటి దశ కంప్లీట్ కావడానికి. ఆ పోలవరానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతోనే మీరు కట్టేది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రూపాయి కూడా ఖర్చు పెట్టదు. మీరు అప్పులు తెచ్చి పోలవరం కడుతున్నామని దయచేసి చెప్పమాకండి, ఎవరన్నా నవ్వుతారు. రెండోది, మేము 2% కంప్లీట్ చేసామంట. మేము దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం 5 సంవత్సరాల కాలంలో. అది 2%? 55,000 కోట్లలో 10,000 కోట్లు మేము ఖర్చు పెట్టింది. ఇప్పటికీ పోలవరం 50% కూడా కంప్లీట్ కాల. మీరు 75% అయింది, 80% అయిందని దయచేసి అబద్ధాలు చెప్పొద్దు. పోలవరం అనేది 55,000 కోట్లు అంచనా వేయం. ఇప్పటికి 30,000 కోట్లు మొదటి దశ కంప్లీట్ అవడానికి మీరు దానికి ఓకే చెప్పొచ్చేసారు, ఇంకా రెండో దశ అవసరం లేదని.
Okay.
పోలవరాన్ని నాశనం చేసి చంపేస్తున్నారు. 45 మీటర్ల ఎత్తులో ఉండాలి పోలవరం, 150 అడుగుల ఎత్తులో.
Okay.
దాన్ని 135 అడుగుల ఎత్తుకి కుదిస్తానికి కేంద్ర ప్రభుత్వం మన ఆగస్టు 28, 2024న మీరు ఒప్పుకున్నారు, కేవలం 41 మీటర్లకే పోలవరం కడతామని చెప్పి.
Okay.
సో మీరు దయచేసి పోలవరం గురించి మాట్లాడొద్దు. రెండోది, మీరు పెన్షన్లు ఇచ్చేసాము అని అప్పులు తెచ్చి పెన్షన్లు ఇచ్చారా?
Okay sir.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయంతో ఏం చేస్తున్నారు మరి? పెన్షన్లు అందరూ ఇచ్చారు, మీరు ఇచ్చేది ఏముంది? మీరు పెన్షన్ లో కూడా జనాల్ని మోసం చేశారు. 30 లక్షల మందికి ఇంకా పెన్షన్లు ఇవ్వాలి మీరు.
Okay.
ఒక్క నిమిషం సార్, మీరు ఇస్తా అన్న హామీ ఏంటి? 50 సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉన్నటువంటి మహిళలు, పురుషులందరికీ పెన్షన్ ఇస్తా అన్నారు. 20 లక్షల మంది ఉన్నారు వాళ్ళు మా గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆ లెక్క ప్రకారం. వాళ్ళకి ఒక్కళ్ళకి పెన్షన్ ఇవ్వాల. రెండోది, మేము ఉన్నప్పటికీ ఇప్పటికి పెన్షన్లు 3 లక్షలు కట్ చేశారు. కొత్త Pension మేము ఉన్నప్పుడు 2 లక్షల మంది వెయిటింగ్ ఉన్నారు.
Okay.
ఎందుకు? ఎలక్షన్ కోడ్ వచ్చింది అప్పుడు. జనవరి దాకా మేము కొత్త పెన్షన్ ఇచ్చాం. జనవరి టు మార్చి 2 లక్షల మంది అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు.
Okay.
ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది.
Okay.
June లో ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాల. అప్పుడు 59 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇప్పుడు 60 సంవత్సరాలు దాటిని వాళ్ళు ఉన్నారు. అప్పుడు 49 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇప్పుడు 50 సంవత్సరాలు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి మొత్తం కలుపుకుంటే 30 లక్షల మందికి మీరు పెన్షన్లు ఇంకా ఇవ్వాలి.
Okay. Okay. Okay.
మీరు మళ్ళీ ఇచ్చేసామని చెప్పొద్దు. ఏదో మొత్తం అంటే బకాయిలు తీర్చారంట, ఫీజు Reimbursement బకాయిలు.
Okay sir.
ఒక్క నిమిషం సార్, ప్రతి 3 నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఇస్తారు సార్.
Okay.
మేము ఉన్నప్పుడు ఒక ఫీజు రియంబర్స్మెంట్ బకాయి మాత్రమే ఉంది. ఒక ఫీజు రియంబర్స్మెంట్ బకాయి అంటే 3 నెలలకు సంబంధించి ఇచ్చేది. 3 నెలలకు సంబంధించిన బకాయి కాకుండా ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన 13 నెలల్లో 4 బకాయిలు ఉన్నాయి. ఈ 4 ఇవ్వాలా మీరు? ఒక బకాయి ఇచ్చేసామని చెప్తే అట్లా? రెండు, జగన్మోహన్ రెడ్డి గారు మేము దిగిపోయే, చంద్రబాబు నాయుడు దిగిపోయే సమయానికి మాకు కేవలం ఖజానాలో 100 కోట్లు ఉన్నాయి సార్.
Okay
100 కోట్లు ఉంటే యనమల రామకృష్ణుడు స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈనాడు పత్రిక రాసింది, రేపు పొద్దున్నే శాలరీలు జగన్మోహన్ రెడ్డి గారు అట్టిస్తారు చూస్తాం, అప్పులు కూడా పుట్టమని చెప్పి.
okay
2 ఏళ్ళు కోవిడ్ ఉన్నా మేము 3,30,000 కోట్లు అప్పులు చేసి 2,75,000 కోట్లు సంక్షేమ పథకాల ద్వారా డీబీటీ ద్వారా పంచాం.
okay okay sir.
మీరు ఒక్కటంటే ఒక్క పథకాన్ని అమలు చేయకుండా ఒక్క 13,000 ఇచ్చారు.
Okay
ఒక్క 13,000 ఏది 13 నెలలకు గాను నెలకు 1000 రూపాయలు చొప్పున, అది కూడా ఓన్లీ 67 లక్షల మంది పిల్లలకు సంబంధించి.
okay sir. Yeah okay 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 Venkatareddy గారు. యా యా టైం అవుతుంది, ఒక్క నిమిషం. యా ఓకే రాయపాటి అరుణ గారు. Okay okay sir, okay sir, okay Rayapati Aruna గారు రియాక్ట్ అవ్వండి మేడం.
సార్ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షన్లు ఈ ప్రభుత్వంలో కట్ చేశారని చెప్పేసి వెంకటరెడ్డి గారు ఆవేదన పూరిత వాయిస్ తో చెప్పడం నాకు చాలా నిజంగా ఆవేదన కలిగించింది సార్. కానీ మన ఇష్టారీతిగా మనకు అనుకూలమైనటువంటి కార్యకర్తలకు వయసుతో సంబంధం లేకుండా, వైకల్యంతో సంబంధం లేకుండా ఇష్టారీతిగా సచివాలయాలు మన చేతుల్లో ఉన్నాయి కదా అని చెప్పేసి, డాక్టర్లు పోలీసులు మనం చెప్పినట్టు వింటారు కదా అని చెప్పేసి గ్రీనింగ్ సిగ్నేచర్ ఉన్నటువంటి ప్రతి వాళ్ళతోటి దొంగ సంతకాలు పెట్టించి, ఆధార్లో వయసులు మార్పించి, ఇష్టారీతిగా వయసులు వేసేసుకొని, వైకల్యం వేసేసుకొని పెన్షన్లు మీ కార్యకర్తలకు పంచుకొని, మీ సజ్జలు గారు చెప్పారు కదా ఒకసారి మన ఓట్లు సపరేట్ గా ఉన్నాయి వాళ్ళందరూ వేస్తారు మనకని చెప్పేసి, ఆ ఓట్లు ఉండి ఆ దొంగ పెన్షన్లకు అర్హులుగా ఉండి దొంగ పెన్షన్లు గత 5 ఏళ్ల పాటు తీసుకున్నటువంటి దొంగ పెన్షన్లు తొలగించడం జరిగింది సార్ 100%.
మళ్ళీ ఇదేమంటే ఇది చెబుతారు అమ్మా, 100% వైకల్యం ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వట్లేదమ్మా. దయచేసి మనం వాళ్ళని అవమానించొద్దు. రాయపాటి అరుణ గారు, రాయపాటి అరుణ గారు, అరుణ గారు, అరుణ గారు
ఇప్పుడు కూడా జరిగింది సార్. ఎవరికైనా సరే దొంగ పెన్షన్ కనుక రాపిస్తే 100% ఏ ప్రభుత్వంలో తీసేస్తాం, ఇది క్లియర్.
ఒక్క నిమిషం.
సార్, శ్రీకాకుళం
రెండవది, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఖజానా తరపు నుంచి ఇవ్వాల్సినటువంటి బకాయిలు వివిధ పథకాల పేరుతోటి వివిధ వ్యవస్థలకు ఇవ్వాల్సినటువంటి 30,000 కోట్ల రూపాయల బకాయిలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించింది.
ఒక్క నిమిషం వెంకటరెడ్డి.
ఎవరు చెల్లించలేదమ్మా, తప్పు తప్పు తప్పమ్మా, తప్పు తప్పు.
ఏదైతే ఇవాళ కూటమి ప్రభుత్వం అప్పులు చేసిందని చెప్పేసి మీరు గగ్గోలు పెడుతున్నారో ఆ గగ్గోలు పెట్టినటువంటి అప్పుల నుంచి 30,000 కోట్ల రూపాయలు మీ ప్రభుత్వం మిగిల్చిన బకాయిలకే చెల్లించింది. ఫస్ట్ ఈ విషయం తెలుసుకోవాలి.
రాయపాటి అరుణ గారు, రాయపాటి అరుణ గారు, మీకు తెలియదు, ఎందుకు చెప్తున్నాను ఒకసారి వినండి.
ఇది కోట్ల వారీగా చెప్పాలి అంటే టైం ఇస్తే 100% చెప్తాను సార్.
ఏ ప్రభుత్వం అన్నా ఎక్కడైనా బకాయిలు ఉన్నప్పుడు కొంత చెల్లిస్తారు.
అసలు పరిపాలన అంతా కూడా అప్పులు తెచ్చి పప్పులు పంచేటువంటి పరిపాలన చేసేసి ఇవాళ అప్పులు చేస్తున్నారని చెప్పేసి గగ్గోలు పెడుతుంటే నిజంగానే మాకు ఏదో సామెత గుర్తొస్తుంది.
మీరు దిగిపోయే సమయానికి ఫీజు బకాయిలు, విత్తనాల సబ్సిడీ బకాయిలు, విద్యుత్ సంస్థలకు పెట్టినటువంటి బకాయిలు, ఆరోగ్యశ్రీకి పెట్టినటువంటి బకాయిలు, ఆ బకాయిలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెల్లించిందమ్మా.
ఇప్పుడు గుర్తుంచుకోవాలి YCP ఈ విషయాన్ని.
Okay
Chandrababu Naidu గారు దిగిపోయే సమయానికి 40,000 కోట్ల పెండింగ్ బిల్లులు కానీ బకాయిలు కానీ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెల్లించింది.
okay okay
అది రూల్స్ ప్రకారం కొన్ని వస్తాయి, అది మినిమం తెలుసుకోవాలి.
ఇప్పుడు చెప్తున్నాను అదే సార్, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి
okay
తెలుసుకోకుండా మనం డిబేట్కి వచ్చి మేము చెల్లించాం, ఏమో మంత్రులు నోరు పోయిందా మరి చెప్పొచ్చు కదా మీరు ఏం చెల్లించారు.
ఉన్నటువంటి బకాయిలో ఇప్పటికి సగం మాత్రమే కూటమి ప్రభుత్వం చెల్లించింది, ఇంకా పూర్తిగా చెల్లించలా. 30,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటికి చెల్లించింది.
మీరు చెప్పడం కాదు ఇక్కడ.
తెచ్చినటువంటి అప్పుల్లో నుంచి ఇంకా పెండింగ్ ఉన్నాయి వివిధ శాఖల్లో.
okay
ఏది అప్పులు 1,75,000 కోట్ల అప్పులు ఏం చెల్లించారు చెప్పండి అమ్మా.
ఇప్పటికి కూడా మీరు చేసినటువంటి అప్పులు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. మరి సంక్షేమం అన్నారు, ఆ సంక్షేమం
okay okay
మీ 1,75,000 కోట్ల అప్పుల్లో మీరు ఏం చెల్లించారు?
ఎక్కడ చేశారో మాకు తెలియదు. అభివృద్ధి రాష్ట్ర నలుమూలలు ఎక్కడేసినా కనిపించదు.
ఒక్క పథకానికి మాత్రమే 10,000 కోట్లు ఇచ్చారండి.
రోడ్లు వేసిన పాపాన పోలేదు, ప్రాజెక్టు కట్టిన పాపాన పోలేదు. మీరు మీ తెచ్చిన డబ్బులు ఏం చేశారో మాకు తెలియదు.
ఒక్క పథకానికే 10,000 కోట్లు ఇచ్చారు. మీరు దయచేసి మాట్లాడమాకండి, పరువు పోద్ది ఎందుకు?
బట్ మేము తెచ్చిన డబ్బులకు లెక్కలు ఉన్నాయి. అందులో 30,000 కోట్లు మీ ఖాతాలను పడ్డాయి
ఆ డబ్బులు ఏం చేశారో చెప్పండి. 10,000 కోట్లు ఒక్క పథకానికి ఇచ్చారు. మరి రాష్ట్ర ఆదాయం వస్తుంది కదా GST నుంచి, అవన్నీ
okay okay ma'am.
sir.
ఏమైనా రాష్ట్ర
For your kind
Yeah okay okay
ఆదాయం ఏం చేశారు?
ఇవాళకి జగన్మోహన్ రెడ్డి గారి బకాయిలు ప్రభుత్వం చెల్లించిన 30,000 కోట్ల రూపాయలు గుర్తుంచుకోవాలి వెంకటరెడ్డి గారు.
మరి ఆటికన్నా సంబంధించి సమాధానం చెప్పండి.
ఇంకా ఉన్నాయి ఆయన తాలూకు అప్పులు రాష్ట్రంలో, ఇంకా ఉన్నాయి.
ఏందమ్మా 30,000 కోట్లు చెల్లించారా? ఎక్కడ 30,000 కోట్లు చెల్లించారమ్మా?
Okay okay
లెక్క
ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు
okay
చెప్పమంటారా మొత్తం?
నాలుగు బకాయిలు ఇంకా పెండింగ్ ఉన్నాయి.
10,000 కోట్లు ఉద్యోగ
ఏది మీరు వచ్చినటువంటి 13
okay.
బాకీల్లోనే ఉన్నాయండి. 10,000 కోట్లు
నెలల కాలంలో
మళ్ళీ ఇంకో డిబేట్ పెడదాం.
ప్రభుత్వ హయాంలో
సంవత్సరంలో ఒక్క ఫీజు రింబర్స్మెంట్ బకాయి మీరు
30,000
ఉద్యోగుల
ఇవ్వాల.
సార్ మీరు మిగిలితే అప్పుల మీద ఇంకో డిబేట్
కోట్ల మీద మళ్ళీ ఒకసారి మనం డిబేట్ పెడదాం.
1600 కోట్లు బాకీలు
పెడతారు
సరే సరే, ఉన్నాయిలేండి, చిక్కీలకి చిక్కి.
30,000 కోట్లు కాదు సార్.